Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే అయితే భారీగానే పెరిగింది. నిన్న చూసుకుంటే 25,000 క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 70,000 క్రేట్ల వరకు అయితే చేరింది. నిన్న ధరలు పెరగడం వల్ల దిగుమతి అయితే భారీగా పెరిగింది. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే నాసిక్ టమాటాలో పెద్ద మార్పు ఏం లేదన్నా. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 50 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 150 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. 150 rupees to 200 rupees first quality Nashik. ఇక మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్కి అయితే పనిచేస్తాయి. A to Z మీరు ఏ చెట్టుకైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎకరాకి 2 లీటర్లు అయితే యూజ్ చేయాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.